హోంగార్డుల సంక్షేమానికి కృషి చేస్తానని చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి అన్నారు. పాత పోలీస్ పెరేడ్ మైదానంలో అరవై మూడవ హోంగార్డ్ రైజింగ్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా ఎస్పీ తుషార్ డూడి హోంగార్డులను ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్ర పోలీస్ శాఖ అందిస్తున్న సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్క హోంగార్డుకి అందేలా చర్యలు చేపడతామన్నారు. వారి ఆరోగ్య, ఆర్థిక సంక్షేమానికి కృషి చేస్తామన్నారు. విధి నిర్వహణలోని హోంగార్డులు చేస్తున్నటువంటి సేవలను అభినందించారు. వారికి సేవా పథకాలను బహుకరించారు. కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ రాజశేఖర్, పోలీసు అధికారులు, హోంగార్డు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Sixty third home guard raising day celebrations చేయడం జరిగింది. దాంట్లో చాలా చక్కగా పరేడ్ చేశారు హోమ్ గార్డ్స్ అందరూ. ఈ రోజు మేము హోమ్ గార్డ్ సర్వీస్ని సెలబ్రేట్ చేస్తాము. వాళ్ళు మా పోలీస్ డిపార్ట్మెంట్తో లా అండ్ ఆర్డర్, క్రైమ్, మన డ్రైవర్స్గా ఆఫీస్లో ప్లస్ డెప్యుటేషన్లో టీటీడీ, విజిలెన్స్, టెంపుల్స్లో అన్ని చోట చాలా గట్టిగా చక్కగా పనిచేస్తున్నారు. ప్లస్ ఈ ఒక వారంలో వాళ్ళ కోసం చాలా యాక్టివిటీస్ కూడా, గేమ్స్, స్పోర్ట్స్ అన్ని ఆర్గనైజ్ చేసుకొని వాళ్ళకి ఒక మోటివేట్ చేయడం, వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అది అర్థం చేసుకొని వెల్ఫేర్ ఫోకస్ చేసుకొని ఒక సెలబ్రేషన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇంకా ఈ ముందు వచ్చిన కాలంలో వాళ్ళకి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో యాక్సిస్ బ్యాంక్ ప్లస్ కొన్ని బ్యాంక్స్ తరఫు నుండి పోలీస్ సాలరీ ప్యాకేజ్ కింద కూడా మంచి మంచి ఆఫర్స్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఫైనాన్స్, ఎందుకంటే హోమ్ గార్డ్స్కి వాళ్ళు డైలీ అలవెన్స్ ఉంటుంది, దీని ప్రకారం ఇంకా ఏమేమి బెనిఫిట్స్ ఇవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంటేనే మాకు ఇంకా మంచి సర్వీస్ ఇస్తారు.